Welcome to Sakshi three T V news. చిన్నారులపై నేరాలకు పాల్పడితే జీవిత ఖైదు, మరణశిక్ష. చిన్నారులు, మహిళలు, వృద్ధుల భద్రతకు ఇటు పోలీస్ శాఖ, అటు బాలల సంరక్షణ శాఖ కట్టుబడి ఉంది. ప్రత్యేక టాస్క్ ఫోర్స్ బృందాలను ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఫోరెన్సిక్ ఆధారాలతో నేర నిరూపణ అయితే చట్టపరంగా శిక్ష. చిన్నారులు, మహిళలు, వృద్ధులపై నేరాలకు పాల్పడితే జీవిత ఖైదీ, మరణశిక్ష పడేలా రాష్ట్ర ప్రభుత్వం ఉక్కు పాదం మోపుతూ నేరాల నియంత్రణకు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ బృందాలను ఏర్పాటు చేయబోతుందని బాలల సంరక్షణ కర్నూలు జిల్లా అధికారి టి శారద తెలిపారు. ఈ రోజు కర్నూలు నగరంలోని ఎన్ఆర్పేట సంగల్బాగ్లో భాష్యం పాఠశాలలో ప్రిన్సిపల్ శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలత కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధికారి టి శారద మాట్లాడుతూ ఆన్లైన్, ఆఫ్లైన్లలో పిల్లలు ఏం చేస్తున్నారో చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉందని, నేరాలు జరిగే ప్రాంతాలలో ప్రత్యేకంగా నిగస్తీ బృందాలు ఓవైపు పోలీస్ శాఖ ఏర్పాటు చేయడం జరుగుతుందని, మరోవైపు బాలల సంరక్షణ అధికారులకు ముందస్తు సమాచారం ఇవ్వాలని కోరారు. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, సామాజిక నాయకులు చెడు దారిలో నడిచే యువతను గమనించాలని, వారిని సమాజ అభివృద్ధికి పాటుపడేలా చూడాలని పిలుపునిచ్చారు. నేర స్వభావాలను అరికట్టడంలో సమాజం బాధ్యతతో పాటు ముఖ్య పాత్ర వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో legal heir provision Lakshmi, C W C మాజీ చైర్మన్ లాయర్ చెన్నయ్య, డబ్ల్యూసీ మాజీ మెంబర్ మద్దిలేటి, జిల్లా బాలల సంరక్షణ విభాగం అధికారులు శ్వేత రంగమ్మ, భాష్యం పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
ప్రమాణం చేస్తున్నాను. నేను బాలికను రక్షిద్దాం, బాలికను చదివిద్దాం అనే సందేశాన్ని దేశ కలిసికట్టుగాను లింగ వివక్షతను మరియు గర్భస్థ లింగ నిర్ధారణ పద్ధతులను వ్యతిరేకిస్తూ బాలికల మనుగడకు ఎదురయ్యే
ఓకే, అమ్మాయిలు కూడా యాక్టివ్గా ఉన్నారు, కానీ ఎందుకో కొంచెం సిగ్గుపడుతున్నారు.
మీరు భారతీయురాలునైనా అని చెప్పాలి. గర్ల్స్ ఏమ్మా, బాలికలను రక్షిద్దాం.
తెలుసుకోవడం జరిగింది. మనల్ని మనం ఏ విధంగా ప్రొటెక్ట్ చేసుకోవాలా, రక్షించుకోవాలా అనేది కూడా మీ అందరూ ఆలోచించాలా. మన మధ్యలో మన సార్ వాళ్ళు, మేడం వాళ్ళు కూడా ఉన్నారు. నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం.
ఈ కార్యక్రమాన్ని మన లీగల్ ఆఫీసర్ ఉన్నారు, తను నడిపిస్తారు. Thank you అండి, నాకు ఈ అవకాశం ఇచ్చింది.
ఏమిటని లౌ లౌకిక వేధింపులు అన్నారు. అవి ఏమిటి, ఎట్లుంటాయి అవి అనేది మీకు తెలియాలి ముందు. ఇంతకుముందు పోలీస్ డిపార్ట్మెంటు మేము ముందర కలిసి వచ్చేటప్పుడు వాళ్ళు చెప్తుంటారు మీకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ ఇట్లాంటివన్నీ విన్నారా? విన్నారు కదా. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారు లేదా పోతున్నారు, ఎవరన్నా మీకు ఒక సైగ చేసినట్లు కానీ, లేకపోతే కళ్ళతో చూసినట్లు కానీ, చేతితో సైగ చేసినటువంటి ఇటువంటివి జరిగినప్పుడు దానిని ఏమంటారంటే, ఒకసారి రెండుసార్లు అంటే ఏదో పట్టించుకొని పోతారు. ఎక్కువ సార్లు మిమ్మల్ని వేధిస్తున్నప్పుడు అది లౌ లౌకిక వేధింపులు అని అంటారు. దాన్ని అట్టేటప్పుడు ఏం చేస్తారంటే ముందుగానే దాన్ని నిరోధించడానికి కొన్ని చట్టాలు కూడా తెచ్చారు. ఎందుకంటే మీకు
ఏం నాన్న చెప్పు, లేదు చెప్పు, లేదు నాన్న పర్లేదు. అలసిపోయినారా? Very good, <laughs> very good, very good. ఎవరో చెప్తున్నారు వెనకాల. బాలా బాలా శిక్ష, ఏదో శిక్ష అని వినబడుతుంది. ఆ బాలల పరిశీలన గృహం అంటే అబ్జర్వేషన్ హోమ్ అని చెప్పేసి ఉంటదన్నమాట. అంటే అక్కడ ఆ, కొన్ని రోజుల వరకు జనరల్గా.
హక్కు ఉంది కాబట్టి మీ అభిప్రాయాలను మా దృష్టికి తేవడం, మీ యొక్క అభిప్రాయాలకు అనుగుణంగా మేము నిర్ణయాలు తీసుకోవడం ఈ జిల్లా యంత్రాంగం యొక్క పని. అవునా? అవునా? నాలుగు గంటలకు బెల్లు కొడతారు, టైం అవుతుంది, నాకు తెలుసు. మీ ప్రిన్సిపాల్ గారు ముందే చెప్పారు. ఏది ఏమైనా కొన్ని విషయాలు కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాలు తెలుసుకోకపోవడమే మంచిది కదా. కానీ అసలు విషయాల్లో అసలు విషయాలు తెలుసుకోకపోవడం కూడా తప్పు. అవునా? కాబట్టి చట్టాలను గురించి, మీకున్న హక్కులను గురించి వాటిని మీరు అవగాహన చేసుకోవటం చాలా మంచిది. ఎందుకంటే మేడం గారు ఫస్ట్లో అడిగినారు, పేపర్లో చూస్తారా మీరు, పేపర్ చదువుతారా అని. పేపర్ ఎంతమంది చదివినారు ఈరోజు?